హాయ్ అండి, నేను మీ కిట్టయ్యని. ఈరోజు మరొక బ్యూటిఫుల్ train జర్నీ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ప్రస్తుతం నేను kadapa జంక్షన్ railway స్టేషన్లో ఉన్నాను. ఈరోజు మనం మరొకసారి తిరుమల ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేయబోతున్నామండి. అంటే మనం విశాఖపట్నం నుంచి నిడదవోలు జంక్షన్ వరకు ఒకసారి ట్రావెల్ వీడియో చేసుకుని వచ్చాము. దాని తర్వాత మనం నిడదవోలు జంక్షన్ నుంచి kadapa వరకు కంప్లీట్ చేసాము మరొక జర్నీ అయితే రీసెంట్గానే. సో ఇప్పుడు ఏంటంటే మనకి kadapa జంక్షన్ నుంచి guntakal వరకు ఈ తిరుమల ఎక్స్ప్రెస్ని అయితే పొడిగించారనమాట. సో ఆ జర్నీ అయితే మనం కంటిన్యూ చేయబోతున్నాము ఈ వీడియోలో. సో మరి అది ఎంతవరకు పొడిగించారు, ఏ రకంగా పొడిగించారు, దీన్ని పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు జర్నీలో అయితే కంటిన్యూ చేసుకుంటూ చెప్తూ వెళ్తాను. సో ముందుగా వీడియోని అయితే ఒక లైక్ చేయండి. చాలా రోజులు అయిపోయింది వీడియోస్ పెట్టి. మీరు గట్టిగా లైక్ చేసి కామెంట్ చేస్తే ఈ వీడియోకి కొంత బూస్ట్ అయితే వస్తుందన్నమాట. Kadapa junction railway station outlook అయితే ఇదండి. రెనోవేషన్ వర్క్ అయితే జరుగుతుంది. అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద ఈ railway స్టేషన్ అయితే మళ్ళీ డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. మనకి ఫ్రంట్లో చూసుకుంటే పెద్ద ఇండియన్ ఫ్లాగ్ కూడా ఉంది. సో మనకి బుకింగ్ ఆఫీస్ అది కూడా అదే అనమాట. మనకి ఇంతకుముందు అయితే ఈ పక్క ఉండేది, ఇప్పుడు ఆ సైడ్కి అయితే మార్చినట్టున్నారు. ఈ ట్రైన్లో జర్నీ చేయడానికి నేను జనరల్ టికెట్ అయితే తీసుకున్నానండి. మనకి kadapa జంక్షన్ నుంచి guntakal జంక్షన్ వరకు 185 కిలోమీటర్లకి మనకి 90 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. సూపర్ ఫాస్ట్ ఛార్జెస్ అనమాట ఇది. మనం స్టేషన్లో లోపల రాగానే 1వ నెంబర్ ప్లాట్ఫామ్లో మన train అయితే రెడీగా ఉందండి, తిరుమల ఎక్స్ప్రెస్. ఇదే ట్రైన్లో నేను ఆల్రెడీ ఇప్పుడు తిరుపతి నుంచి వచ్చాను. ఈ వీడియో అయితే మనం kadapa నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మనల్ని kadapa నుంచి guntakal వరకు తీసుకెళ్లేది wap7 locomotive అండి. 30708 రాయపురం wap7. ఈ Kadapa junction railway station code వచ్చేసి HX అండి. ఇక్కడ మొత్తం 3 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. మన తిరుమల ఎక్స్ప్రెస్ 1వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉంది. మనం ఈ పక్క చూసుకుంటే అది 2, అవతల 3వ నెంబర్ ప్లాట్ఫాము.
దయచేసి సరైన టికెట్ లేకుండా
రైలు నెంబర్ 07521 kadapa నుండి ఎర్రగుంట్ల, కొండాపురం, తాటిపత్రి, గుత్తి మీదుగా guntakal వెళ్ళవలసిన సూపర్ ఫాస్ట్ స్పెషల్ ఎక్స్ప్రెస్ 1వ ప్లాట్ఫామ్ మీద వచ్చి ఉన్నది.
3వ నెంబర్ ప్లాట్ఫామ్లో ఒక train వచ్చింది చూడండి, wap7 locomotive తోటి. Tirupati Hazrat Nizamuddin AP Sampark Kranti super fast express. ఆ ట్రైన్లో మనం ఒక షార్ట్ జర్నీ వీడియో చేసాం లాస్ట్ టైం.
భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బార్ బత్తి.
wag9 లోకోమోటివ్తో train వస్తుంది. wag9 HC goods Krishnarajapuram. మన train 7:45 అయితే బయలుదేరాలి. టైం అయితే దాటిపోయింది. సో కారణం ఏంటంటే ఇప్పుడు 2 నెంబర్లో ఒక train వచ్చింది చూసారా, AP Sampark Kranti super fast express. ఆ train వెళ్ళిన తర్వాత మన train అయితే వదులుతాడు అనమాట. సో ఆ ట్రైన్లో కూడా మనం ట్రావెల్ చేసాము. ఇదే kadapa జంక్షన్ railway స్టేషన్ నుంచి కర్నూలు సిటీ వరకు ఒక షార్ట్ జర్నీ అయితే చేసాం అనమాట లాస్ట్ టైము. అప్పుడు కూడా మనం ఇదే తిరుమల ఎక్స్ప్రెస్లో మనం నిడదవోలు నుంచి kadapa వరకు కూడా ట్రావెల్ చేసాము. ఆ రెండు వీడియో లింక్లు అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడకపోతే చూసేయండి. ఈ తిరుమల ఎక్స్ప్రెస్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా నేను ఆ వీడియోలో అయితే చెప్పాను అనమాట. ఇక మన తిరుమల ఎక్స్ప్రెస్ గురించి మాట్లాడుకుంటే ఈ train ఒక స్ట్రిప్ ఎక్స్ప్రెస్గా తిరిగేది స్టార్టింగ్లో విశాఖపట్నం తిరుపతి మధ్య. అంటే కాకినాడ నుంచి కొన్ని బోగీలు, నరసాపురం నుంచి కొన్ని బోగీలు, తర్వాత కాజీపేట నుంచి కొన్ని బోగులు ఇలా యాడ్ చేసుకుంటూ మనకి తిరుపతి అయితే వచ్చేదనమాట. దాని తర్వాత ఈ train ని విశాఖపట్నం తిరుపతి మధ్య డైరెక్ట్ train చేశారు. దాని తర్వాత దీన్ని kadapa వరకు పొడిగించారు. kadapa వరకు పొడిగించిన తర్వాత కూడాను ఈ train కి రూట్ మార్చాలని చెప్పేసి కొన్ని ప్రతిపాదనలు అయితే వచ్చాయి. సో విషయం ఏంటంటే ఈ train east coast railway zone సంబంధించింది. మెయింటెనెన్స్ అంతా కూడా మనకి విశాఖపట్నంలో జరుగుతుంది. మనకి ఈస్ట్ కోస్ట్ పేరుకే ఈస్ట్ కోస్ట్ railway జోన్, కానీ బయలుదేరిన తర్వాత మొత్తం దీని టైం టేబుల్ దీని రన్ అంతా కూడా మనకి సౌత్ సెంట్రల్ railway జోన్లోనే ఉంటుందన్నమాట. సో దాని తగ్గట్టుగా మనం సౌత్ సెంట్రల్ railway జోన్ వాళ్ళు ఎలా కావాలో అలా దీన్ని తిప్పుకుంటున్నారు. సో లాస్ట్ టైం ఏంటంటే ఈ train ని వయా గుంటూరు, నంద్యాల, kadapa మీదుగా తిరుపతి తీసుకెళ్లాలని చెప్పేసి ఒక ప్రతిపాదన అయితే తీసుకొచ్చారు. సో దాని విషయమే నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. కాకపోతే ఇది ఏంటంటే ఇప్పుడు మనకి kadapa నుంచి guntakal వరకు అయితే పొడిగించారనమాట. పొడిగించడం కూడా ఎలా పొడిగించారంటే దీని ఒక స్పెషల్ train గా పొడిగించారు. అంటే మనం టికెట్ చూసుకుంటే మనకి విశాఖపట్నం నుంచి kadapa వరకే రిజర్వేషన్ టికెట్స్ అవి ఉంటాయి. ఇక్కడ నుంచి వేరే నెంబర్తో స్పెషల్ train గా మనకి guntakal అయితే వెళ్తుంది అనమాట. స్పెషల్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ train కి అయితే వెళ్తుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు డైరెక్ట్గా విశాఖపట్నం నుంచి గుంతకల్కి టికెట్ ట్రై చేస్తే ఇది చూపించదు. అంటే మనకి ఈ train కి ఇంకొక రేక్ షేరింగ్ అనమాట. ఈ train కి మొత్తం ఇప్పుడు 3 రేక్ షేర్లు అయినాయి. ఎలాగంటే మనకి విశాఖపట్నం కొరబ, విశాఖపట్నం kadapa, kadapa to guntakal. ఏంటంటే ఈ train విశాఖపట్నంలో బయలుదేరి కొరబ వెళ్తుంది కదా, కొరబ నుంచి విశాఖపట్నం వస్తుంది. విశాఖపట్నం వచ్చిన తర్వాత ఈ train kadapa కి అయితే వస్తుంది అనమాట. kadapa కు వచ్చిన తర్వాత ఇంతకుముందు మనకి రిటర్న్ విశాఖపట్నం అయితే వెళ్ళేది. ఇప్పుడు అలా కాకుండా మనకి kadapa నుంచి guntakal వరకు అయితే వెళ్తుంది అనమాట. గుంతకల్లో మళ్ళీ మధ్యాహ్నం బయలుదేరి మళ్ళీ kadapa వచ్చేసింది. kadapa నుంచి మళ్ళీ విశాఖపట్నం, విశాఖపట్నం టు కొరబ, ఇలాగ రేక్ షేరింగ్ అయితే అవుతుంది అనమాట. మొత్తం 4 రేక్స్ అయితే ఉన్నాయి ఈ train కి. సో ఇదే రేక్ షేరింగ్ చేయడానికి ఇంకో కారణం ఏంటంటే ఈ train kadapa మనకి మార్నింగ్ 7:25కి అయితే వస్తుంది ప్రతిరోజును. వచ్చి మళ్ళీ ఈవినింగ్ 5:40కి అందుకు బయలుదేరుతుంది ఇది. ఈ మధ్యలో ఈ గ్యాప్లో ఏం జరుగుతుందంటే ఈ train కి మెయింటెనెన్స్ పరంగా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఈ train ని ఇక్కడ నుంచి కొండాపురం 80 కిలోమీటర్లు కొండాపురం తీసుకెళ్ళి అక్కడ క్లీనింగ్, వాటరింగ్ అన్నీ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ బయలుదేరి అయితే వస్తుందన్నమాట. సో ఇలా తిప్పడం వల్ల railway కూడా కొంత నష్టమే కాబట్టి దీన్ని ఒక రెగ్యులర్ train కింద పొడిగిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో పొడిగించినట్టు అయితే ఉన్నారనమాట. దీనివల్ల ఏంటంటే మనకి ప్రయాణం చేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది, indian railways కూడా కొంత ఆదాయం అయితే వస్తుంది. మన train కి అయితే సిగ్నల్ వచ్చింది. ఒక 20 మినిట్స్ లేట్గా అయితే బయలుదేరుతుంది ఫస్ట్ రోజునే. మన కోచ్ పొజిషన్ చూసుకుంటే ఈ train లో మొత్తం జనరల్ కోచెస్ ఉంటాయండి. కోచ్ పొజిషన్ ఏంటంటే మనకి ఏసీ కోచెస్ ఉన్నాయి కదా, అవన్నీ లాక్ చేసేస్తారు. ఇక్కడ 6 స్లీపర్ క్లాస్ కోచ్లు, 4 జనరల్ కోచ్లు, ఇవన్నీ కలిసి మనకి జనరల్ కింద ఉంటాయి. టికెట్ ప్రైస్ కూడా మనకి సూపర్ ఫాస్ట్ ఛార్జెస్ అయితే పడుతుంది. Bye bye Kadapa. ఈ kadapa నుంచి ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. మనకి kadapa నుంచి రెగ్యులర్గా మనకి సరోజమ్మ పేర్లు అని చెప్పేసి ఒక ఐడి నుంచి అయితే మన కామెంట్స్ వస్తూ ఉంటాయి. వారికి అయితే స్పెషల్గా thanks చెప్తున్నాను. కలవడానికి కుదరలేదు ఏమనుకోకండి.
బుగ్గ అనేది దాటి అయితే వచ్చేసాము. మనకి అక్కడ కనిపిస్తుంది చూసారా, అది జంక్షన్ లైన్ అనమాట. ఈ kadapa అనేది ఒక జంక్షన్ railway స్టేషన్ అని చెప్పాను కదండి. ఆ లైన్ వచ్చేసి మనకి పెండ్లిమర్రి అయితే వెళ్తుంది అనమాట. అలా పెండ్లిమర్రి అయితే వెళ్తుంది. పెండ్లిమర్రి నుంచి అది ఏంటంటే మనకి బెంగళూరు లైన్ అది మొత్తం అంతా కూడాను. మనకి మదనపల్లి రోడ్డు ఉంటుంది చూసారా, ఇది పాకాల నుంచి మదనపల్లి రోడ్డు ఆ ట్రాక్ని టచ్ చేసుకుంటూ కోలార్ అయితే వెళ్తుంది అనమాట. అది కోలార్ని టచ్ చేస్తుంది కొత్త లైను. మరి అది ఎంతవరకు కంప్లీట్ అయిందో ఏంటో తెలీదు. ఇంతకుముందు ఈ లైన్లో మనకి ప్యాసింజర్ train తిరిగేది మన kadapa నుంచి పెండ్లిమర్రి వరకు. ఆ లైన్ కూడా ఆపేశారు. మరి మళ్ళీ ఎప్పుడు మొదలు పెడతారో ఏంటో. అది కూడా మనకు కనిపిస్తుంది చూసారా, అదే లైన్ అనమాట. ఆ లైన్ అలాగా పెండ్లిమర్రి అయితే వెళ్ళిపోతుంది. ఇక ప్రస్తుతం మన train డీటెయిల్స్లోకి వెళ్తే మన train నెంబర్ వచ్చేసి 07521 kadapa నుంచి guntakal వెళ్ళే super fast special express train. ఈ రైలు ఇక్కడ నుంచి ప్రతిరోజు ఉంటుంది. అంటే తిరుమల ఎక్స్ప్రెస్ kadapa చేరుకున్న తర్వాత మళ్ళీ గుంతకల్లుకి అయితే వెళ్తుంది అనమాట. ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు ఉదయం 7:45 kadapa నుంచి బయలుదేరి ఉదయం 11:30 guntakal అయితే చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో 07522 నెంబర్ తోటి గుంతకల్లో ప్రతిరోజు మధ్యాహ్నం 1:30 బయలుదేరి అదే రోజు సాయంత్రం 5:15 కడపకైతే చేరుకుంటుంది అనమాట. kadapa చేరుకున్న తర్వాత ఈ train మళ్ళీ రెగ్యులర్గా తిరుమల ఎక్స్ప్రెస్ కింద అయితే వెళ్ళిపోతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ train కి ఎటువంటి రిజర్వేషన్ అయితే ఉండదు. మొత్తం అన్ని కూడా అన్రిజర్వ్డ్ కోచెస్, అంటే స్లీపర్ క్లాస్ కోచెస్ అన్ని కూడా మనకి అన్రిజర్వ్డ్ అనమాట. సూపర్ ఫాస్ట్ ఛార్జెస్ అయితే ఉంటుంది. guntakal నుంచి కడపకి 90 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. టోటల్గా 185 కిలోమీటర్ల దూరం అనమాట. ప్రయాణ సమయం వచ్చి సుమారు 3.5 గంటల సమయం అయితే పడుతుంది. ఇంకా హాల్ట్ విషయానికి వస్తే కడపకి గుంతకల్లికి మధ్యలో ఈ train 4 హాల్ట్ స్టేషన్స్లో ఆగుతుంది. అవి వచ్చేసి మనకి ఎర్రగుంట్ల, కొండాపురం, తాడిపత్రి, గుత్తి, guntakal. అదిగోండి kadapa ఎయిర్పోర్ట్ రన్వే చూసారా ఎంత క్లారిటీగా కనిపిస్తుందో మనకి. విమానాలు ఏం లేవు. ఏ ల్యాండింగ్ ఏదో డిపార్చర్ ఏదో అయితే బాగుండేది చూస్తాం. కమలాపురం railway స్టేషన్ అయితే స్కిప్ చేస్తున్నామండి మనం, ఇక్కడ స్టాప్ అయితే లేదు. ఎర్రగుంట్ల జంక్షన్ అవుటర్లో కూడా మనకు ఒక ట్రాక్ కనిపిస్తుంది. ఇది ఇలాగా అక్కడ ఫ్యాక్టరీకి వెళ్తుంది అనుకుంటా, వెనకాల ఉంది. సో మొత్తానికి మనం అదే 20 నిమిషాల ఆలస్యంగా మొదటి స్టాప్కి అయితే వచ్చేసామండి. అవుటర్లో ఉంది ఇంకా మన train. ఈ పక్క చూస్తున్నారా అన్ని kadapa కల్ నాపరాయిలు ఫ్యాక్టరీ అనుకుంటుంది.
ఎర్రగుంట్ల స్టేషన్లోకి ఎంటర్ అవగానే ఒక train వస్తుంది మనకి, wag9 locomotive తోటి. wag9 31169. ఇంతకీ ఏ train అనుకుంటున్నారు అది? Cherlapally Tirupati summer special train. అది బాగా డిలేలో నడుస్తుంది train అది. ఏ మధ్యలో ఒక బ్లూ కలర్ కోచ్ ఇంకా వాడుతున్నారు దాన్ని. WDG 6G అండి, upgraded diesel loco, twin locomotive. చూసారా భలే ఉంది. ఏంటి ప్యారలల్ రన్నింగా? Welcome to Yerraguntla. Station code వచ్చేసి YA. ఈ స్టేషన్ చూసినప్పుడల్లా నాకు గుర్తొచ్చేది సమరసింహారెడ్డిలో బాలకృష్ణ బాబు విజృంభించిన సీనే. ఎర్రగుంటలో మనకి అఫీషియల్గా 2 minutes అయితే స్టాప్ ఉందండి. మొత్తం 39 కిలోమీటర్లు ట్రావెల్ చేసుకుని వచ్చాము మొదటి స్టాప్కి. ఇక్కడికే మనకి అరగంట లేట్ అయిపోయింది బండి. ఇదిగో చూడండి, ఇవన్నీ ఏసీ కోచెస్. ఏసీ కోచెస్ అన్నీ కూడా లాక్ చేసేస్తాను అనమాట, లోపలికి ఎంట్రీ లేదు. మనకి స్లీపర్ అన్నీ కూడా మనం జనరల్ కింద వాడుకోవచ్చు. కోచ్ లోపల చూపిస్తాను మీకు, పెద్ద జనం కూడా లేరు ఫస్ట్ రోజు కాబట్టి. ఎర్రగుంట్ల తర్వాత మన train ఆగేది కొండాపురంలో. Bye bye Yerraguntla. కనిపిస్తుంది చూసారా మనకి ఆ లైను, అది అలా వెళ్ళిపోతే మనకి డోను నంద్యాల వైపు వెళ్ళే లైన్ అనమాట. లాస్ట్ టైం మనం ఆ రూట్లో ట్రావెల్ చేసుకుని వచ్చాము, నంద్యాల రేణిగుంట డెమో ట్రైన్లో. అప్పుడు ఆ రూట్లో అలా వెళ్ళినప్పుడు మనం ఈ రూట్ చూపించలేదు. సో ఈరోజు చూపిస్తున్నాం చూడండి. అలా స్ట్రైట్కి వెళ్ళిపోతే ప్రొద్దుటూరు.
మనం నేషనల్ హైవే పక్క నుంచి వెళ్తున్నామండి. లొకేషన్ చూసారా ఎంత బాగుందో? ఎందుకది ఏ హైవే కామెంట్ చేసి చెప్పండి. భలే ఉంది. అటు మనకు కనిపిస్తుంది చూసారా, అదంతా కూడా గండికోట రిజర్వాయర్. ఇప్పుడు దాకా ఏంటా ఏంటా అనుకున్నాను అది. అదిగోండి మొత్తం అదంతా అక్కడ చాలా చాలా వరకు ఉంది అది. చిత్రావతి రివరు, పెన్నా రివరు ఇవన్నీ కలుస్తాయి అనుకుంటా అక్కడ. కొండాపురం స్టేషన్కి అయితే వచ్చినామండి. చూసారా ఇక్కడ వాటర్ లైన్ ఉంది. ఇంతకుముందు ఈ train kadapa నుంచి ఇక్కడ వరకు వచ్చేదనమాట క్లీనింగ్ కోసం. ఈ 80 కిలోమీటర్లు ఖాళీగా వచ్చి ఇక్కడ శుభ్రం చేసుకొని వెళ్ళేదనమాట. ఇదిగో వాటర్ లైన్ చూసారా మధ్యలో ఉంది. ఇవన్నీ ఫిల్ చేసుకొని ఇదంతా టైం వేస్ట్ అని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా పొడిగించారు guntakal వరకు, గొడవ లేదు. Welcome to Kondapuram. అలా అలా 20 నిమిషాల నుంచి 40 నిమిషాలు లేట్గా వచ్చామండి. స్టేషన్ కూడా వచ్చేసి KDP. ఇక్కడ అఫీషియల్గా మనకి 2 minutes అయితే స్టాప్ ఉంది.
Kondapuram station welcomes you. Kondapuram station आपका स्वागत करता है।
ఫ్రంట్లో ఏదో చిన్న హడావిడి జరిగింది, కొబ్బరికాయలు కొట్టేసి ప్రారంభించినట్టున్నారు మళ్ళీను. kadapa లో చేస్తారనుకున్నాను, kadapa లో అయితే ఏం చేయలేదు, ఏదైనా డెకరేషన్ లాంటివి చేస్తారేమో అనుకున్నాను. చూసారా, కొండాపురం తర్వాత మన train ఆగేది తాడిపత్రిలో. గండికోట ఎత్తిపోతల పథకం. బాబా ఎంత బాగుందో చూసారా వ్యూ.
నిజంగా సముద్రం సముద్రం చూసినట్టు ఉంది. Welcome to Tadipatri. Tadipatri స్టేషన్కి వచ్చేసరికి మనకి చెన్నై సెంట్రల్ ఎక్స్ప్రెస్ అయితే రెడీగా ఉంది. ఏ ప్లాట్ఫామ్ 2వ నెంబర్ అనుకుంటా. లోకమాన్య తిలక్ టెర్మినల్స్ నుంచి చెన్నై సెంట్రల్ వెళ్ళే ఎక్స్ప్రెస్ డైలీ train అది. బాబాయ్ జనరల్ అసలు ఖాళీ లేదు. మన తిరుమల ఎక్స్ప్రెస్ మొట్టమొదటిసారిగా తాడిపత్రి railway స్టేషన్కి వచ్చిందండి. స్టేషన్ కూడా వచ్చేసి TU. ఇక్కడ మొత్తం 3 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా అఫీషియల్గా మనకి 2 minutes అయితే స్టాప్ ఉంది. తాడిపత్రి నుంచి అయితే బయలుదేరిపోయామండి. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి గుత్తి జంక్షన్. ఇంకా 48 కిలోమీటర్లు ఉంది. బండ్లు అయితే ఎవరు లేరు, చాలా ఖాళీగా ఉంది, బోర్ కూడా వస్తుంది. మనకి guntakal వచ్చేసి 76 కిలోమీటర్లు ఇంకాను. ఒక అరగంట లేట్లు అయితే నడుస్తుంది train. అక్కడ మనకు కనిపిస్తుంది చూసే ట్రాక్స్ అవంతా కూడా గుత్తి బైపాస్ లైన్ అనమాట. మనకి వందే భారత్ train ఆ రూట్లోనే వెళ్తుంది. మనకి ఇది కాచిగూడ యశ్వంత్పూర్ వందే భారత్ train అలాగే వెళ్తుంది అనమాట. గుత్తి జంక్షన్ కౌంటర్లో అయితే ఉన్నామండి మనం. Welcome to Gooty junction railway station. 1వ నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్తున్నామండి train. ఉదయం 10:03 రావాల్సిన train 11:02 అయితే వచ్చిందండి. అంటే దాదాపు మనం గంట లేట్లు అయితే ఉన్నాము. ఇక్కడికే మన జర్నీ 156 కిలోమీటర్లు అయితే కంప్లీట్ అయింది. ఇంకా మనకి guntakal వెళ్ళడానికి 29 కిలోమీటర్లు అయితే పెండింగ్ ఉంది. ప్రస్తుతం గంటలో లేట్లో ఉన్నాము. మరి ఎంతసేపులో తీసుకెళ్తారో ఏంటో చూడాలి. ఈ గుత్తి railway స్టేషన్ కోడ్ వచ్చేసి GY. ఇక్కడ మొత్తం ఉండటానికైతే 4 ప్లాట్ఫామ్స్ కనిపిస్తున్నాయి, కానీ ఇక్కడ మెయిన్ 3 వాడతారు అనుకుంటా. ఆ పక్క లూప్ లైన్లో ఉన్నాయి, మనకి ఇటు సైడ్ జంక్షన్ లైన్ కాబట్టి ఇటు పక్క కూడా లూప్ లైన్లో ఉన్నాయి. బ్యాక్ సైడ్ గూడ్స్ కనిపిస్తుంది చూసారు అటు సైడ్.
ఇది ఒక జంక్షన్ railway స్టేషన్ కదా, మనకి ఇక్కడ నుంచి డోన్ వైపు ఒక కనెక్షన్ ఉంటుందో చూపిస్తాను మీకు. ఈరోజు మనకి అసలు ఎంటర్టైన్మెంట్ లేదు, బండి అయితే ఫుల్ ఖాళీగా ఉంది, బోర్ కూడా వస్తుంది నాకైతే నిజంగానే. అది కూడా మనకు కనిపిస్తుంది చూసారా ట్రాక్, అది అలా వెళ్తే డోన్ జంక్షన్ వైపు అనమాట, సింగిల్ ఎలక్ట్రిక్ లైన్ అది. సో ప్రస్తుతం ఈ train kadapa నుంచి guntakal వరకు స్పెషల్గా తిరుగుతుంది కదా, ఫ్యూచర్లో దీని డిమాండ్ పెరిగితే డైరెక్ట్ విశాఖపట్నం నుంచి మనకి guntakal వరకు డైరెక్ట్ train అయితే చేస్తారనమాట ఒకే నెంబర్ మీద. సో ఏంటంటే ఇప్పుడు మనకి గుంతకల్కి తిరుపతికి డైలీ దాదాపు ఒక 10 ట్రైన్స్ వరకు ఉన్నాయి. ఆ స్పెషల్ ట్రైన్లు కలుపుకుంటే సుమారు 10 నుంచి 15 ట్రైన్స్ వరకు అయితే ఉన్నాయన్నమాట. సో దాన్ని బట్టి డిమాండ్ పెరిగితే కంటిన్యూ చేయొచ్చు. ఎందుకంటే మనకి ఇప్పుడు నర్సాపురం ధర్మవరం train అని చూసారా, అది ఇంతకుముందు తిరుపతి వరకే తిరిగేది, తిరుపతి నుంచి ధర్మవరం వరకు ఒక స్పెషల్ ట్రైన్కే తిరిగేది. సో దానికి ఏంటంటే ఒక 4 నెలల్లో డిమాండ్ పెరగడంతో దాన్ని కంటిన్యూ నర్సాపురం ధర్మవరం train అయితే చేశాడనమాట. మనకి శేషాద్రి ఎక్స్ప్రెస్ చూసుకున్న అంతే, ఇప్పుడు మనకి బెంగళూరు నుంచి నాగర్కోయిల్ కూడా వెళ్తుంది కదా train, అప్పుడు నాగర్కోయిల్ నుంచి కొచ్చువేలి వరకు సేమ్ ఇదే train మాదిరి ప్యాసింజర్ ట్రైన్కి అయితే తిరుగుతుంది. ఇప్పుడు ఈ train కూడా అలాగే ఫ్యూచర్లో డిమాండ్ పెరిగితే కంటిన్యూ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ కంటిన్యూ చేసినాను ఈ train విశాఖపట్నం తిరుపతి guntakal తిరుపతి మధ్య కనెక్టింగ్ కోసం ఉపయోగపడుతుంది. డైరెక్ట్గా విశాఖపట్నం నుంచి guntakal వచ్చే వాళ్ళు మాత్రం ఈ train అయితే చూస్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఏంటంటే మనకి వైఎస్ తిరుపతి మీదుగా చూసుకుంటే 22 గంటల సమయం అయితే పడుతుంది ఎండ్ టు ఎండ్. అదే మనకి విశాఖపట్నం నుంచి guntakal మెయిన్ లైన్ మన గుంటూరు మీద చూసుకుంటే సుమారు 13 నుంచి 15 గంటల సమయమే పడుతుంది అనమాట. సో ఇదనమాట ఈ ట్రైన్కు సంబంధించిన విషయాలు. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంది, ఎటువంటి ఎంటర్టైన్మెంట్ కామెడీ లాంటివి ఏం చేయలేదు. సో ఏంటంటే మీకు చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో చేద్దామని చెప్పేసి నేను నిన్న భీమవరంలో నిన్న సాయంత్రం బయలుదేరి నేను ఇక్కడ వరకు అయితే వచ్చాను అనమాట. జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ వీడియో లాంటివి చేద్దామని చెప్పేసి. నెక్స్ట్ వీడియోస్ మాత్రం ఇంకా మామూలుగా ఉండవు, కంటిన్యూ అయితే అవుతూ ఉంటాయి. మీరు ఏదో నమ్మరనుకోండి, నన్ను కంటిన్యూ వీడియోస్ చేస్తానికే ట్రై చేస్తాను. సో నేను నెక్స్ట్ మనకి guntakal స్టేషన్ వచ్చిన తర్వాత స్టేషన్ ఒకసారి చూపించేసి ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తాను. Welcome to Guntakal junction.
ఇది కూడా జంక్షన్ railway స్టేషనే. 11:15 రావాల్సిన train 11:57కి వచ్చింది. 20 నిమిషాలు లేట్లో బయలుదేరాం, 40 నిమిషాలు ఆలస్యంగా వచ్చామండి guntakal జంక్షన్ railway స్టేషన్కి. సో మొత్తానికి guntakal అయితే వచ్చేసామండి. ఈ guntakal అనేది కూడా ఒక పెద్ద జంక్షన్ railway స్టేషనే. మనకి ఇక్కడ నుంచి మనకి చెన్నై తిరుపతి వైపు, ఇటు హైదరాబాద్ వైపు, అటు బెంగళూరు వైపు, అటు గోవా వైపు, ఇటు ముంబై వైపు మొత్తం 5 రూట్లలో అయితే ట్రైన్స్ అయితే తిరుగుతాయి అనమాట. అన్నింటికి మేజర్ జంక్షన్ railway స్టేషన్ ఇది. సో ఫైనల్గా ఇది మరి మన వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని train జర్నీ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.